సార్ చెప్పండి, కాంగ్రెస్ పార్టీ వచ్చి అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఏమేం కార్యక్రమాలు జరుగుతున్నాయి? ముందుగా మీ పేరు, మీ డీటెయిల్ చెప్పి స్టార్ట్ చేయండి.
నా పేరు పొన్నం భూమానందం, గ్రామం రేగుంట, మల్ మండాపు మల్లాపూర్ మండల్, జగిత్యాల జిల్లా. నేను గత చిన్నప్పటి నుంచి కాంగ్రెసే, ఇప్పటికి ఏ పార్టీకి బెండ్ కాలే. ఎప్పుడు స్టార్టింగ్ నుంచి చిన్న ఓటు వచ్చే నుంచి కాంగ్రెసే. అందుకోసమే ఇక్కడ గ్రామశాఖ అధ్యక్షునిగా నియమించబడ్డా.
ఇది కోరుట్ల నియోజకవర్గం సార్.
కోరుట్ల నియోజకవర్గం.
ఓకే, మరి ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది సార్? కొంచెం కింద ఎలా పనిచేస్తూ ఉంది? ఇప్పటి వరకు మీ ప్రభుత్వం వచ్చినాక ఏమేమి కార్యక్రమాలు చేశారు?
బాగానే పని బాగా చేస్తుంది. అన్ని పథకాలు కొంచెం కొంచెం ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ ఇంప్రూవ్ అవుతూ ఉన్నాయి. కాకపోతే వేరే వాళ్ళు అంతా బదనాం చేస్తారు, కానీ అన్నీ తొందర తొందరగా జరిగే సూచన ఉన్నాయి. అన్ని అన్ని పథకాలు, గ్యాస్ ఫ్రీ వచ్చింది, కరెంటు ఫ్రీ వచ్చింది, అక్క చెల్లెళ్ళకు బస్సు ఫ్రీ వచ్చింది, తర్వాత
రుణమా రుణమాఫీ
రైతు బంధు, రుణమాఫీ అన్నీ అయిపోయినట్టే. ఏదో ఒకటి రెండు ఉండొచ్చు, అది కూడా మెల్లమెల్లగా చేసుకుంటూ పోతాడు రేవంత్ రెడ్డి.
ప్రజల్లో ఎలా ఉంది సార్? ప్రజల్లో స్పందన ఎట్లా ఉంది
ఇక ప్రజల్లో బాగా ఉంది స్పందన కాంగ్రెస్ గురించి, ప్రజల్లో బాగా ఉంది. ఇక మాది ఒక జగిత్యాల్ పోయింది, రెండు సార్లు మన కోరుట్ల పోయింది, అది అనివార్య కారణం వల్ల. ఇందిరమ్మ ఇండ్లు, తర్వాత ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు అన్నీ అన్నీ సర్వసాధారణంగా జరిగిపోయినట్టే. మళ్ళీ ఏమన్నా ఉంటే కూడా ఈ సంవత్సరం లోపల అన్నీ చేసే కార్యక్రమాలే నడుస్తున్నాయి.
సార్? ఇప్పుడు మరి మీకు పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నారు మరి కోరుట్ల, ఆయన మరి ఎలా స్పందిస్తున్నారు? కార్యకర్తలకు అండగా ఎట్లుంటున్నారు? ఇక్కడ ఎమ్మెల్యేగా లేరు కదా.
ఇక కార్యకర్తలకు ఉంది, కార్యకర్తలకు స్పందిస్తుండు, నడిపిస్తుండు. కానీ అనివార్య కారణం వల్ల జస్ట్ జరగలేకపోయా, రాలేకపోయినాం రెండు సార్లు, రెండు మూడోసారి.
మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతూ ఉన్నాయి సార్. మరి ప్రజలు ఏ పార్టీ వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది?
మా రేగుంటలో అయితే మల్లాపురం మండల్ కానీ రేగుంట కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ అన్ని కాంగ్రెస్ వచ్చినాయి మొత్తం.
ప్రజల్లో సానుభూతి ఉందా కాంగ్రెస్ పార్టీ?
సానుభూతి ఉంది, ఓటు బ్యాంకు కాంగ్రెస్ కాంగ్రెస్కే ఉంది.
ఇప్పుడు మీరు మీరు ఎలా ప్రజల్లోకి వెళ్తున్నారు? ప్రజల నుంచి మీకు ఎలాంటి డిమాండ్లు వస్తున్నాయి? ప్రజలు ఏం కోరుకుంటున్నారు?
ప్రజలు ఇంకా ఇంకా పని చేయాలి అని కోరుకుంటున్నారు.
ఏం కోరుకుంటున్నారు? ఏం కావాలి అడుగుతున్నారు?
ఈసారి డ్రైనే డ్రైనేజీ, గొస్ అక్కడక్కడ సీసీ రోడ్లు కూడా ఉన్నాయి. జస్ట్
ఇప్పుడు ఈ ఈ రెండు సంవత్సరాల్లో ఏం చేశారు గ్రామంలో అభివృద్ధి?
ఈ గ్రామంలో మేము మూడు సీసీ రోడ్లు వేసినాం. మళ్ళీ మేమే కాంగ్రెస్ కార్యకర్తలము సొంత డబ్బులతో ఎప్పుడు ప్రతి నెల బల్బులు కూడా పెట్టిస్తున్నాం. ఇప్పుడు సర్పంచ్ లేడు కదా, అందు గురించి మేమే ప్రతి నెల ఒకళ్ళం బల్బులు పెట్టిస్తాం,
ఆ. మెయింటెనెన్స్ అంతా మీరే చూసుకుంటున్నారు
మేము చేసుకుంటాం.
సార్. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఇంకా మూడు సంవత్సరాలు అధికారంలో ఉంది. ఇప్పుడు మరి ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేర్చారు? రాబో రోజుల్లో ఇంకా ఎలా ఉండబోతుంది?
అన్నీ అన్నీ చేసినట్టే ఒకటి రెండు ఉన్నాయి అంతే. ఆ రెండు కూడా ఒక సంవత్సరం లోపల ఆరు నెలల లోపల కంప్లీట్ చేయాలని మా సంకల్పం. ఇక మిగిలిన సంక్షేమ పథకాలు ఉన్నాయి, అవి కూడా మూడు సంవత్సరాల లోపల మొత్తం కంప్లీట్ చేస్తామని మా సా కాంగ్రెస్ తరఫున కోరుకుంటున్నాను.
మరి కార్యకర్తలు మరి సంతోషంగా ఉన్నారా? మరి కార్యకర్తలు ఏం కోరుకుంటున్నారు సార్? ఇంకా ఎలా చేస్తే బాగుంటుంది? మెయిన్ కార్యకర్తలకి పరిస్థితి ఏంటి?
మా దగ్గర అయితే కార్యకర్తలు మంచి సంతోషంగా ఉన్నారు, అన్నీ అన్నీ లబ్ధి పొందిర్రు.
ఆ.
అందరికీ ప్రతి కార్యకర్త టీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు అందరికీ సంక్షేమ పథకాలు ఇచ్చినాం. ఈ ఇంధనం ఇండ్లు కానీ, ఈ కరెంటు బిల్లు కానీ, గ్యాస్ కానీ ఒక పార్టీ పరంగా ఇవ్వలే, అందరికీ సమానం, అర్హులు అందరికీ ఇచ్చేసినాం.
ఆ. అర్హులైన వాళ్ళందరికీ ఇచ్చారు. ఇక్కడ మరి మీ గ్రామంలో ఇంక మెయిన్ ప్రధాన ప్రధాన సమస్యలు ఏమున్నాయి సార్? దగ్గర పెట్టి
ప్రధాన సమస్యలు అక్కడ గివే సార్, చిన్న చిన్న
అవి నడుస్తున్నాయా?
గటర్లు అవి.
ఉమ్.
ఈ ఇన్ఛార్జ్ ఇస్తుండు ఇటు నరసింహరావు కానీ సుజిత్ రావు కానీ మంచిగా పని ఇస్తారు, చేస్తున్నాం. ఇప్పటికి ఇచ్చారు, చేసినాం.